యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్ యెహోవా నా కాపరి. చిరకాలము నేను ప్రభు మందిరములో వసింతును నిరతం సంతసముగనుందున్. చిరకాలము నేను ప్రభు మందిరములో వసింతును నిరతం సంతసముగనుందున్ యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పాచిక గల చోట్ల మాచికతో నడుపున్ యెహోవా నా కాపరి. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనం 27 నుంచి చదువుకుందాం. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తన్యములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొనువారు మరిధన్యులని చెప్పాను. మరి ఒక స్త్రీ చెప్పింది యేసు ప్రభు వారి దగ్గర, నీకు జన్మనిచ్చినటువంటి తల్లి, నీకు పాలిచ్చినటువంటి తల్లి, నీకు జన్మనిచ్చిన ఆ గర్భము, అలాగనే నీకు పాలిచ్చినటువంటి స్తన్యములు ధన్యములైనవని చెప్పి యేసు ప్రభు వారి గురించి గొప్పగా ఆమె చెప్పడము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు వెంటనే ఏమని చెప్తున్నారు అని అంటే, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పాను. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని విని గైకొనేటటువంటి వారు మరీ ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, 5వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం.
7 నుంచి చదువుకుందాం. మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతాము. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు పస్కా గురించి రాయబడి ఉన్నది, మరి కీడు గురించి రాయబడి ఉన్నది, పులి అని రొట్టె గురించి రాయబడి ఉన్నది, ఉత్తమం గురించి కూడా రాయబడి ఉన్నది. ఎందుకు ఈ లేఖనాలను మనం ఆలోచన చేస్తూ ఉన్నామనంటే, సంఘము శుద్ధీకరించుట గురించి, దేవుని గొర్రెపిల్ల క్రీస్తును గురించి, క్రీస్తు బలియాగం గురించినటువంటి మాటల్ని మనం ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. 11వ అధ్యాయం లూకా 11:28లో చూశాము. దేవుని వాక్యము గైకొను వారు ధన్యులని చెప్పి యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, వాక్యాన్ని గైకొంటున్నటువంటి మనమందరం కూడా ధన్యులము, దాన్ని పాటించేటటువంటి వారందరూ కూడా ధన్యులము అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఫలానా వారి ద్వారా జన్మం పొందడం గొప్ప కాదు, అవును కానీ అన్నాడు. లోకానుసారంగా మరియమ్మ విషయాన్ని, యేసు ప్రభు వారి విషయాన్ని పరిశుద్ధంగా అలాగునే ఉంచుదాము. మానవులుగా మనమున్నటువంటి పరిస్థితుల్లో మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు బట్టి గొప్పదై ఉండొచ్చు, కానీ దేవుని వాక్యాన్ని గైకొనడము ఇంకా గొప్పది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే 11వ వచనాన్ని కూడా చూద్దాం. ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారధకుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకొనువాడు కానీ అయి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయుచున్నాను. 9 నుంచి చూస్తే ఇంకా చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. జారులతో సాంగత్యం చేయవద్దని నా పత్రికలో మీకు రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోచుకొను వారితోనైనను విగ్రహారాధికులతోనైనను ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకంలో నుండి వెళ్ళిపోవాల్సి వచ్చును కదా. ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహ ఆరాధకుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకొనువాడు కానీ అయి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యం చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయిచున్నాను. వెలుపలి వారికి తీర్పు తీర్చుట నాకేలా? వెలుపలి వారికి దేవుడు తీర్పు తీర్చును గాని మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు గనక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి. ఒకవేళ అందరికీ మనం తీర్పు తీర్చాలని అనుకుంటే అది మంచిది కాదు, దేవుని చిత్తము కాదు. మనలో ఉన్నటువంటి సంఘంగా కూడినటువంటి మనము ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటూ, ఒకరిని ఒకరు బలపరుచుకుంటూ, దృఢపరుచుకుంటూ మరి సరిచేసుకోవాల్సినటువంటి మార్గాన్ని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. తిట్టుబోతు దగ్గర, తిండిబోతు దగ్గర, త్రాగుబోతు దగ్గర, విగ్రహారాధన చేసేటటువంటి వారి దగ్గర సాంగత్యం చేయకు, అంటే సన్నిహితంగా ఉండకు, స్నేహం చేయకు అని చెప్పి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అవును ప్రియులారా, అందుకనే 12వ వచనం చూసినప్పుడు వెలుపల వారికి తీర్పు తీర్చుట నాకేలా, వెలుపల ఉన్నటువంటి వారికి తీర్పు తీర్చుట నాకేలా, దేవుని పని దేవుడు చూసుకుంటాడు. కాబట్టి మనం కూడా ఎవరెవరి గురించో మనం తప్పుగా భావించకుండగా, ఆలోచించకుండగా మనము దేవుని నమ్మినటువంటి బిడ్డలము మరి సరైనటువంటి పద్ధతిలో ఉంటున్నామా లేదా, వాక్యానుసారంగా మనం ధన్యులుగా ఉంటున్నామా లేదా, మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము చాలా ప్రాముఖ్యంగా ఉంది అని చెప్పి యేసు ప్రభు వారు ఆ మాటను మనకు గుర్తు చేస్తూ ఉన్నది ప్రియులారా. ఇక్కడ వీటిని పూర్తిగా మనం ఆలోచన చేద్దాము. సంఘంలో దుష్ప్రవర్తన, పాతదైన పులిపిండిని పారవేయుడి అని చెప్పి ఈ లేఖనంలో మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి మనకు అపోస్తులుడైనటువంటి పౌలు గారు తెలియజేస్తున్నటువంటి విధానాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. అలాగునే ప్రియులారా, 9వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 20 27వ వచనాన్ని మనం చదువుకుందాం. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. ఒకవేళ ఇతరులకు చెప్పిన తర్వాత మరి నేనే తప్పిపోతే, నేనే నరకానికి పోతే ఏమి ప్రయోజనం అని చెప్పి పౌలు గారు జ్ఞాపకం చేసుకుంటున్నాడు తనను తాను. మనల్ని మనం కూడా జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఒకవేళ ఇతరులకు బోధించవచ్చు, ఇతరులకు మనం చెప్పవచ్చు, ఇది సులభమే, చెప్పడము బోధించడం సులభమే, కానీ ఆచరించడం, క్రియారూపకమైనటువంటి ఆచరణ దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఉంటూ ఉన్నది. పౌలు గారు అదే గుర్తు చేస్తూ ఉంటున్నారు. నేను ఇతరులకు బోధించిన తర్వాత ఒకవేళ నేనే తప్పిపోతే, భ్రష్టుడనైతే ఏమి లాభము అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది, తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. ఎందుకు ఆ మాటల్ని మనకు గుర్తు చేయబడుతూ ఉంటున్నది అని అంటే, మనము తప్పిపోకుండా ఉండడానికే ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా చూద్దాం. ఎఫెసీ 4:3, 4:3 మొదటి నుంచి చదువుకుందాం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. అవును ప్రియులారా, బతిమాలు కొనుచున్నాడు పౌలు గారు. ఏమిటి, ఎందుకు అనంటే తప్పిపోకూడదు, నిరీక్షణ కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్రీస్తును పోలి నడుచుకోవాలి, దేవుని చిత్తాన్ని మనం జరిగించాలి అని చెప్పి పదే పదే తన పత్రికలో గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చదువుకుందాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఎప్పుడుంటుంది? ఆయన మాటల్ని మనం గౌరవించినప్పుడు, అంగీకరించినప్పుడు, నడుచుకున్నప్పుడు, భక్తిగా ఉన్నప్పుడు, జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు దేవుని చిత్తం మన పట్ల నెరవేరుస్తుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నది. తెసలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలు చూద్దాం. తుదకు సహోదరులారా, మీలో జరుగుతున్న ప్రకారం ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు, అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మను స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. అవును ప్రియులారా, ఆయన స్థిరపరిచి దుష్టత్వం నుండి మనల్ని కాపాడుతాడు. 4వ వచనం, మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభువునందు మిమ్మను గురించి నమ్మకము కలిగి ఉన్నాం. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక. 3వ వచనం చూసినప్పుడు, అయితే ప్రభు నమ్మదగినవాడు. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడై ఉంటున్నాడు. అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టాత్మము నుండి కాపాడును. అవును ప్రియులారా, ఆయన నమ్మదగినవాడు, దుష్టత్వము నుండి మనల్ని కాపాడిన దేవుడై ఉంటూ ఉన్నాడు. మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ రాత్రి కాలమందు. తిమోతి మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. త్వరపడి ఎవని మీదనైనను హస్తనిక్షేపణము చేయకుము, పరుల పాపంలో పాలివాడవై ఉండకుము, నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము. ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షారసం కొంచెంగా పుచ్చుకొనుము. 22వ వచనం చూసినప్పుడు, త్వరపడి ఎవని మీదను హస్త నిక్షేపణ చేయవద్దు. త్వరగా మనము చేయి పెట్టి ఎవరి మీద అంటే వారి మీద హస్త నిక్షేపణ చేయవద్దు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఒకవేళ చేస్తే వారి పాపంలో పాలి వాళ్ళం అవుతామని చెప్పి దేవుని వాక్యము మరి గుర్తు చేస్తూ ఉన్నది ప్రియులారా. అలాగనే 6వ అధ్యాయము 20వ వచనం, తిమోతి మొదటి పత్రిక 6:20. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరంగా ఉండుము. విపరీతమైనటువంటి వాదములకు ఏం చేయమంటుంది దేవుని వాక్యము? దూరంగా ఉండమని చెప్తూ ఉన్నది. అలాగనే మనం దూరంగా ఉండడము పరుల పాపంలో పాలివారం కాకుండా ఉండడానికి ఉపయోగపడుతుందని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. తిమోతి రెండో పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనాన్ని నుంచి 14 వరకు చదువుకుందాం. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినం వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన వాక్య ప్రమాణమును గైకొనుము. నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. ఏం చెప్తుంది? పౌలు యొక్క ఆదర్శం గురించి చెప్పబడుతూ ఉన్నది, రక్షించు విశ్వాసం గురించి చెప్పబడుతున్నది, క్రీస్తును ప్రేమించడం గురించి చెప్పబడుతూ ఉన్నది, గృహ నిర్వాహకం గురించి చెప్పబడుతూ ఉన్నది, పరిశుద్ధాత్మ విశ్వాసంలో ఉండే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నది. మరి 12వ వచనంలో చూసినప్పుడు సిగ్గుపడనక్కరలేని పనివారిగా ఉండమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. జ్ఞానం కలిగి నడుచుకోమంటుంది, పూర్ణమైన నిర్ణయం తీసుకోమని చెప్తుంది, దేవుని ఆశ్రయించమని చెప్తుంది, దేవుని బలాన్ని గురించి చెప్పబడుతూ ఉంటున్నది. అవును ప్రియులారా, మనము మన ఆలోచనలు మన ఉద్దేశాలు దేవునికి అనుకూలముగా ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము
9,
27వ వచనాన్ని చూద్దాం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే యునే. మనల్ని కాపాడుకోవడము అని అంటే తండ్రి లేని పవిత్రమైనటువంటి నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుట ఎందే కాపాడుకొనుటయునే అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మరి విధవరాండ్లను అలాగనే తల్లిదండ్రులు లేని పిల్లల పక్షాన మనకు చేతనైనటువంటి సహాయాన్ని మనం అందించే వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. 2వ అధ్యాయము 10వ వచనం, ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. కాబట్టి మనం ఆజ్ఞల విషయంలో ఏ ఒక్కటి కూడా తప్పిపోకుండా జాగ్రత్తగా నడుచుకోమని చెప్పి, ఒకటి తప్పినా అన్ని తప్పినటువంటి వారం అవుతామని చెప్పి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రియులారా, యూదాపత్రిక 21వ వచనాన్ని చూద్దాం. 20, 21. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మను మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. దేవుని ప్రేమలో నిలుచుకొని ఉండడానికి కాచుకొని ఉండుడి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 22వ వచనాన్ని చూద్దాం. సందేహపడు వారి మీద కనికరం చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రం నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయంతో కొందరిని కరుణించుడి. 24వ వచనము మరి 25. తొట్రిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగును గాక. ఆమేన్. అవును ప్రియులారా, దేవుని మాటల్లో మన జీవితాన్ని ఆనకట్టుకొని మన జీవితంలో జాగ్రత్తగా ఉండి మరి దేవుని చిత్తాన్ని మనం కొనసాగించే వారిగా ఉండాలి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. కొద్దిసేపు కొన్ని మాటలు మీ వాక్యాన్ని గైకొన్న వారు ధన్యులు అనేటటువంటి అంశం ద్వారా మేము లేఖనాలను గుర్తు చేసుకొని ఉంటుండగా దీవించి ఆశీర్వదించమని, వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నాయన దీర్ఘాయువు చేత నింపి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.